Indian Institute of Oil Palm Research Centre. ఇది మనం మీ గత వీడియోలో కూడా చూపించాను. ఇప్పుడు మనం ఫీల్డ్ విజిట్ అనమాట. ఏదైతే మనం ఇంతకుముందు మీకు పెట్టిన వీడియోలో మనం ఏదైతే వాళ్ళు చెప్పిన క్లాసెస్ మనం చూపెట్టడం జరిగింది. దాని తర్వాత మనం ఫీల్డ్ విజిట్కి మన రామచంద్రుడు గారు మొత్తం ఫీల్డ్ అయితే విజిట్ చేశారు. వారు కూడా ప్రిన్సిపల్ సీనియర్ సైంటిస్ట్ అనమాట. అంతర పంటల మీద వారు మన రైతులకైతే చక్కగా వివరించడం జరిగింది ఫీల్డ్లో.
ఏం లేదు, అది ప్రాబ్లమే ఉండదు. ఇప్పుడు చూడండి, మనకు నేల కనిపించదు, ఇట్లా కవర్ అయిపోతుంది. అంతేగాని రైతులు చాలామంది ఏం చేస్తారంటే మరీ దీన్ని పోగు చేస్తారు. పోగు చేస్తే కుప్పలాగా చేస్తే ఏదో పురుగు పుట్ర పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇట్లాగే వదిలేసేయండి అంతే, తొక్కేస్తూ ఉంటాము. ఒక వర్షాకాలంలో పోయిన సంవత్సరాన్ని కాంపోస్ట్ అయిపోతుంది. అట్లా అదంతా లోపలికి దిగిపోతూ ఉంటుంది. ఇదంతా ఆర్గానిక్ మ్యాటరే కదా. దీంట్లో ఏమంటే చాలామంది ఏం చేస్తారంటే నీరు ఎక్కువ పెడతారు కోకోకి, ఆయిల్ పంప్ పెట్టినట్టు పెడతారు. అక్కడే దెబ్బ జరుగుతూ ఉంది. కాయలేమి ఉండవు, గ్రోత్ ఉంటుంది, వెజిటేటివ్ గ్రోత్ ఉంటుంది అంతే. అది కాపు లేదు. కాపు రావాలంటే వాటర్ తగ్గించాలి. తర్వాత చెలుపు కరెక్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, గొడుగు ఆకారంలో ఉండాలి అంతే, గొడుగు ఆకారంలో ఉండాలా. అలా అని ఇప్పుడు ఈ సుడి మీద మరీ డైరెక్ట్ సూర్యరశ్మి పడకూడదు ఆ సుడి మీద. అట్లా అట్లా మనం చెలుపు కరెక్ట్గా చేసుకుంటే సైంటిఫిక్గా.
ఈ సయాన్ కొమ్మ కత్తిరింపు అంటే ఏంటి సార్ దీంట్లో మళ్ళీ? సయాన్ కొమ్మ కత్తిరింపు అంటే ఏంటి?
సయాన్ కాదు, సయాన్ అనేది వేరు.
సార్ మరి అది వీళ్ళు కొమ్మ కత్తిరింపులో
అదే ఇదే ప్రూనింగ్ అంటారు. ఇది ఏం లేదు, మనము ఒక 3 మీటర్లు 3 మీటర్లు ఉంచుకోవాలి అంతే.
సేవలు ఉన్నాయి, పొల సేవలు ఉన్నాయి. ఎక్కడున్నా ఉంటాయి దీనిపైన.
ఒక 3 మీటర్లు లేకపోతే 4 మీటర్లు అనుకోండి అంతే. ఎక్సెస్ అంతా ప్రతి సంవత్సరం కట్ చేయాలి.
ఓకే ఓకే, అంతే తప్ప వీటిలో ప్రత్యేకంగా కొన్ని బండలు ఏరటం అనేవి కొన్ని.
కొన్ని ఏం లేదు, మనకు ఒక మీటరు మీటర్న్నరకి
అంతే కరెక్ట్.
ఉమ్, ఉమ్,
శాఖలు వదిలేస్తుంది. దాన్ని జార్కెటింగ్ అంటారు.
ఉమ్, ఉమ్,
శాఖలు వదిలేస్తుంది. 3 నుంచి 5 వరకు ఉంటాయి బ్రాంచెస్, సైడ్ బ్రాంచెస్.
ఉమ్, ఉమ్,
మనకు కావాల్సింది 4 డైరెక్షన్స్లో 4 వదులుకుంటాం, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్.
ఉమ్, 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 ఉమ్,
అంటే అంతే కవర్ అవ్వాలి కదా. అట్లా మిగతా ఎక్సెస్ ఉంటే దాన్ని అక్కడే కట్ చేస్తాం, మనకు అట్లా విస్తరిస్తూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఓసారి మనం మట్టలు పడుతూ ఉంటే డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. కానీ మొక్క చావదు, కోకోకు చావులేదు.
ఉమ్,
చిన్న కొమ్మ ఉన్న చాలు, మరి దాని నుంచి వస్తాయి చుపాన్స్ అంటారు, అవి వచ్చేస్తాయి.
ఉమ్,
దాని నుంచి మనం అది దాన్ని వదిలేసామంటే మరి అది ఒక మీటర్ హైట్కి వెళ్ళి మరి గొడుగేసేస్తుంది, కొమ్మలు వేసేస్తుంది.
ఆ, ఆ, ఆ.
దాన్ని మనం ఏమంటారు, అభివృద్ధి చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
అది మొత్తం తుక్కు తుక్కు అయిపోతుంది, అంతా కాంపోస్ట్ అయిపోతుంది.
ఒకసారి
ఇలాగే ఎందుకు వేసామంటే అక్కడ మీటర్ ఎందుకు వదిలామంటే ఆ గెలబడేది అక్కడే పడుతుంది, బరువు ఉంటుంది కదా, మరి భూమాకర్షణ శక్తి యాడ్ అయిపోయి అక్కడే పడుతుంది అది. అక్కడ ఏమంటే పండు గెల పడిందంటే కొన్ని పండు రాలిపోతాయి.
ఆ ఏరటానికి ఎక్కువ లేడీస్ని ఎంగేజ్ చేస్తాము. అక్కడ అంతా చెత్త చెదారం ఉందనుకోండి, మంట గబ్బులు ఉండటానికి ఆస్కారం ఉంది. అందుకే ఆ మీటర్ వరకు కొంచెం నీట్గా పెట్టండి. రెండో మీటరు, మూడో మీటరు మీరు ఏం చేసినా, నీళ్లు పెట్టినా, ఎరువులు వేసినా, ఫర్టిలైజర్ చేసినా ఇక్కడే చేయాలి అది. అందుకే ఈ 2 మీటర్లు మనం కప్పాలి. అట్లా కాకుండా మీకు చెప్పాను కదా, అక్కడ నుంచి ఇక్కడ చూడండి, అక్కడ కోకో వేరు కంటే మన ఆయిల్ పామ్ వేరు ఎక్కువ ఉంటుంది. అంటే ఇంకోటి ప్లేస్ చిన్న ఆకు కూడా ఉంటుంది.
రేపు మళ్ళీ కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ ఉంది రేపు కలెక్టరేట్లో.
చిన్న ఆకు.
విషయం చెప్పండి, పర్లేదు, విషయం చెప్పండి, ఏం కావాలి?
అది వేరు, అది వేరు.
డేటా తీసేస్తున్నామండి, డిలీట్ అవుతుంది, కొంచెం టైం పడుతుంది, 3 రోజులు అవుతారు.
ఇది పైనాపిల్.
ఏ రాయనండి సరే.
వేరు ఇంకో కవర్లకి తోట ఎక్కువ వాడుతుంది, ఎక్కువ వాడుతుంది. మన తోట మా తోట దానికి దాటింది.
అంటే అది వేరు, అది వంకొని అలాగ అవుతాయి, అలాగ అవుతాయి. తిరగడానికి ఇబ్బందిగా ఉందని అప్రూవ్ చేసేసి జస్ట్ ఒక చిన్న దుంప ఇస్తారు. ఇది వేసిన 5 నెలలకి కాపు వస్తుంది. ఒక చెట్టుకి మనకు ఒక మొక్కకి దాదాపు 25 ఫ్లవర్స్
అది వేరు, ఇది వేరా?
నేను ఇక్కడ ఇది 5 రూపాయలకి అమ్ముతాను. ఏలూరు నుంచి వస్తారు వాళ్ళు. ఏలూరులో ఈ కవర్ అమ్మ ఏలూరులో 20 రూపాయలకి అమ్ముతారు. 20 రూపాయలు అంటే ఒక 2 to 15 rupees profit. ఇదే విజయవాడలో 30 రూపాయలు, హైదరాబాద్లో 50, 50.
మరి మేము రైతుగా పండిస్తే మాకు ఏంటి గిట్టుబాటు కాడ? మా లాభాలన్నీ ఏడే పోతున్నాయి కదా.
కానీ పోయే రేట్లు ఎక్కువ ఉంటాయి, 5, 6 ఆ శాతం. రండి, ఇటు రండి.
ఇదేం తమిళనాడు
ఇదే కదా
టైప్లో ఉన్నాం.
ఆర్నమెంటల్ క్లాత్ లాగా ఉంటుంది. గ్రేజింగ్ గిని అంటారు. అంటే పశువులు మేయటానికి.
ఇక్కడ అనేక పంటలు మనం ఫామ్ ఆయిల్లో ఎలా సాగు చేయొచ్చు అనేది వాళ్ళు ఇక్కడ వాళ్ళు రీసెర్చ్ చేసేయటం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఫామ్ ఆయిల్లో ఎక్కువ నీడ ఉంటుంది కాబట్టి నీడకు పెరిగే జాతులు ఏమున్నాయో వాటిని మాత్రం వాళ్ళు అక్కడ శాంపుల్గా రీసెర్చ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసారు అరటి కూడా వేశారు, కాకపోతే అరటి వేరే రకం అరటి అని చెప్పారు. అక్కడ అది కొంచెం సక్సెస్ కాలేదని చెప్పేది, అది వాళ్ళు రిఫర్ చేయట్లేదు. తర్వాత అనేక రకాల మన కనీసం మన పశుగ్రాసంతో సహా కూడా ఇక్కడ ఫామ్ ఆయిల్లో పండించుకోవచ్చు. మధ్య ప్లేస్ ఏదైతే ఉందో ఆ మధ్య ప్లేస్లో మనం ఈ రకాలన్నీ కూడా వేసుకోవచ్చు. ఇది చూసారా, ఇది మొత్తం పశుగ్రాసం అనమాట. ఇది కూడా మనం ఇక్కడ పశువులు పెంచుకొని వాటికి ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల ఫామ్ ఆయిల్కి ఎలాంటి నష్టం ఉండదు అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. శాంపుల్ కూడా వేశారు. ఆ జాతి కూడా ఏదో చెప్పారు, అది మన వాళ్ళకి ఆ రకం కూడా అది వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోవచ్చు. ఇట్లా రకరకాలుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసారుగా, అక్కడ కలుపు మందు కూడా మనకి సిఫారసు మేరకు మనం వాడుకోవచ్చు. వాళ్ళు కూడా అక్కడ దాంట్లో కలుపు మందు స్ప్రే అయితే చేశారనమాట. అక్కడ మనము అంటే మధ్యన కొద్ది గొప్ప కలుపున్నా ఏం కాదు, కానీ చెట్టు దగ్గర చుట్టూ ఒక 2-3 మీటర్లు మాత్రము వాళ్ళు కలుపు లేకుండా ఉంటేనే బెటర్ అనేది వాళ్ళ చెప్పడం జరిగిందనమాట. ఇక్కడ కూడా వీళ్ళు అక్కడ చూసారా, వీళ్ళది కూడా మొత్తం నీట్గా ఉంది. ఎక్కడ కూడా వాళ్ళు గడ్డి అక్కడ లేకుండా అయితే కలుపు మందు అయితే స్ప్రే చేశారు. వాళ్ళు కూడా మనకి అదే చెప్పారనమాట, మీరు కలుపు మందు వాడుకోవచ్చు కానీ దానికి సిఫారసు చేసిన మోతాదులో మాత్రమే మీరు వాడుకోవాలి అని చెప్పారనమాట. అదనమాట. ఇక్కడ తర్వాత వాళ్ళు 1 మీటర్ తర్వాత మల్చింగ్ వేశారు. ఏదైతే మనకి వేస్ట్ మట్టలు ఉంటాయో 1 మీటర్ గ్యాప్ ఉంచేసి అవి వేస్ట్ మట్టలు వేశారు. ఆ మీటర్ లోపు గెల ఏదైనా కటింగ్ చేసినా అక్కడే పడుతుంది కాబట్టి మీరు ఆ మీటరు గ్యాప్ వదిలేసి ఆ తర్వాత మీరు వేస్ట్ మట్టలు మల్చింగ్ చేసుకోవచ్చు అనేది వాళ్ళు చెప్పడం జరిగింది అనమాట. దీంట్లో కూడా వాళ్ళు అదే విధంగా ఆ మట్టల్ని చుట్టూ 1 మీటర్ వదిలేసి మల్చింగ్ చేశారనమాట. దీంట్లో అనేక రకాల వాళ్ళు పంటలు అయితే అంతర పంటలు అయితే ఇక్కడ నీడకి పండే అంతర పంటలు, దీంట్లో పూల జాతి ఉంది. తర్వాత మనం ఏదైతే ఈ పూల మాలలకి ఏదైతే వాడతామో ఆ ఆకులు కూడా ఇక్కడ అలాంటి ఆకులు కూడా ఇక్కడ చాలా రకాల వెరైటీస్ ఇక్కడ పెంచడం జరిగింది. అది చాలా కాస్ట్లీ వెరైటీ అని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అలాంటివి కూడా మీరు అంతర పంటగా పండించుకోవచ్చు. సిటీకి దగ్గర ఉన్న వాళ్ళకి ఇది మంచి బెనిఫిట్, మార్కెట్ ఉన్న దగ్గర అని చెప్పారు. ఇవన్నీ చూసారు, రకరకాల ఈ ఆకులు అనమాట. ఇవి ఆకులు, చెట్లు రకరకాలుగా వాళ్ళు అక్కడ సక్సెస్ఫుల్గా అయితే చేశారు. ఇది మిరియాలు కూడా దాంట్లో వాళ్ళు శాంపుల్గా అక్కడ వేయటం జరిగింది ఫామ్ ఆయిల్కి. చూసారుగా, ఫామ్ ఆయిల్కి మిరియాలు, ఇవన్నీ మిరియాలు అనమాట. మిరియాలు కూడా మనం ఫామ్ ఆయిల్లో సక్సెస్ఫుల్గా పండియచ్చు. కాకపోతే ఇప్పుడు కాదు, మనకి దాదాపుగా అది కొంతకాలం ఉండాలి, మనకి హైట్ పోవాలి, చెట్టు హైట్ పోయిన తర్వాత మాత్రమే. ఎందుకంటే తీగ పారాలి కాబట్టి అప్పుడు కూడా మనం వేసుకోవటానికి వీలు ఉంటుంది. దాదాపు ఒక 10 years తర్వాత అనమాట. ఇది చూసారా, మనము ఏదైతే డెకరేషన్కి వాడతామో ఆ డెకరేషన్ చేసే దాంట్లో మనం ఆకులు వాడతారు కదా, దానికి సంబంధించిన వెరైటీస్ అనమాట. దీంట్లో కూడా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇవి కూడా మనం అంతర పంటగా వాడుకోవచ్చు. తర్వాత మనకు రైతులందరికీ కూడా రామచంద్రుడు గారు అయితే మరి మంచిగా ఫీల్డ్ విజిట్ చేసి చాలా ఓపికగా ఆయన మన రైతులందరికీ వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకి వారు జవాబు చెప్పి వారిని మమ్మల్ని ఒక దాదాపు 4-5 అవర్స్ కూడా వాళ్ళు మా ఎమ్మటి స్పెండ్ చేసి వారు మంచి రైతులకైతే వాళ్ళు ప్రతి అడిగిన దానికి వారు సమాధానం చెప్పడం జరిగింది. వారికి మా రైతుల తరపున అయితే ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తర్వాత ఇది వచ్చేసి మనం గెలలు కటింగ్ చేయడానికి హైడ్రాలిక్ సిస్టమ్ స్టాండ్ అనమాట. ఇది ఒక ట్రాక్టర్ మీద ఉంది ఆ స్టాండ్ అనమాట అది. ఇది వచ్చేసి ఒక టన్ను మనం ఆయిల్ తీయటం కోసం వాళ్ళు అంటే ఒక ఆయిల్ ఒక టన్ను వేస్తే దాంట్లో ఆయిల్ ఎంత పర్సెంటేజ్ వస్తుంది దాన్ని అందరూ ఎక్స్పెరిమెంట్ చేయటం కోసం ఇది అక్కడ పెట్టడం జరిగింది. ఇది పెద్ద రైతులు కూడా ఇలాంటివి వాడుకోవటానికి భవిష్యత్తులో అవకాశం ఉంది.